హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఆ, అన్నమయ్య జిల్లా కలకడలో వెలిసిన కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామి గురించి చేయడం జరిగింది. రీసెంట్గా ఈ గుడిని నేను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గుడి చాలా పురాతనమైనది, కానీ చాలా బాగుంటుంది. లోపల ఆ, స్వామివారి విగ్రహం కానీ శివలింగం, అమ్మవారు ఆ, చాలా ఆ, శ్రేష్టమైనది. ఇంకా చాలా పురాతనమైన గుడి. ఇక్కడ ప్రతి శివరాత్రికి చాలా వైభవోపేతంగా తిరునాళ్ళు జరుగుతుంటాయి. ఇక్కడ దగ్గరలోని జరిగడ్డ అనే ప్లేస్లో నార్మల్గా వాటర్ నీళ్ళు ఎక్కువ ఉంటాయి. అక్కడ ప్రతి శివరాత్రికి ఆ, జరి తిరునాళ్ళ జరుగుతుంటుంది. అక్కడ మామూలుగా దేవరథులను తీసుకొచ్చి అక్కడ చాలా బాగా జరుగుతుంటాయి. ఒక రెండు రోజులు ఎప్పుడైనా శివరాత్రి టైంలో మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అక్కడ. ఈ గుడి చాలా ఆ, శ్రేష్టమైనది చెప్పాలంటే. కా- శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి ఇక్కడ ఆ, వెలిసి వెలిసి ఉన్నట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఆ, ఇంకా జస్ట్ ఎక్కువ తెలుసుకోవాలంటే గూగుల్లో ఎక్కడైనా చూ- చూసుకోవచ్చు. పెద్దగా చూడాలి ఎట్లా ఉంది. కాకపోతే ఇక చాలా పురాతనమైన గుడి అయినా చాలామంది వచ్చి పోతుంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది మా మాకు ఇలవేల్పు సిద్ధేశ్వర స్వామి. సేమ్ సిద్ధేశ్వర స్వామి గుడి మీరు తలకోనలో కూడా చూడవచ్చు. ఇక్కడ తిరుపతి జిల్లా తలకోన బాకరాపేట దగ్గర సేమ్ ఇదే గుడి. కాకపోతే ఇది చాలా పురాతనమైనది. తలకోన తర్వాత రీసెంట్గా డెవలప్ చేశారు. రీసెంట్గా అంటే ఒక యాభై సంవత్సరాల ముందు నుంచి. ఇది చాలా వందల సంవత్సరాల నుంచి చరిత్ర కలిగిన గుడి. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఒకసారి చూడండి. ఇది కడప నుంచి చిత్తూరు హైవే ఉంది కదా, అక్కడ కలకడ రాయచోటి తర్వాత కలకడ ఆ, ఒక ఆ, మన మండలం హెడ్ క్వార్టర్స్ వస్తుంది. అక్కడ ఉంట- ఆ, వెలిసి ఉంటుంది ఈ గుడి. హైవేకి చాలా దగ్గరే. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు సందర్శించండి, చాలా బాగుంటుంది. గుడి లోపల చూడండి, వినాయక స్వామి ఆ, ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత మనం అక్కడ పూజలు అందుకున్న తర్వాత మనం మూల విరాట్ అయిన సిద్ధేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ లింగాకారం బాగుంటుంది. ఇక్కడ గర్భగుడి ఆ, చూడు ఇలా ఉంటుంది. ఇది మెయిన్ గుడి లోపల జస్ట్ కెమెరాతో నేను క్యాప్చర్ చేయడం జరిగింది. మెయిన్ విగ్రహం ఇలా ఉంటుంది అన్నమాట గుడి లోపల. శివరాత్రి అప్పుడు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. తిరునాళ్ళు గినాలు బాగా చేస్తుంటారు. వీలైతే ఎప్పుడైనా మీరు విజిట్ చేయండి. గాలిగోపురం కూడా బాగానే ఉంది, శ్రేష్టంగానే. ఆ, కొద్ది కాకపోతే కొద్దిగా పురాతన గుడి అవడం వల్ల కొద్దిగా పా- పాడుబడినట్టు అనిపిస్తుంది. ఇంకా కొద్దిగా స్థానికులు కలిసి డెవలప్ చేస్తుంటే బాగుండేది. జస్ట్ ప్రస్తుతానికైతే ఇది. ఇక్కడ ఇంకా పాత నంది విగ్రహం, శివలింగం గుడి పక్కనే రైట్ సైడ్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. జస్ట్ ఇక పక్కనే ఆ కామాక్షి అమ్మవారు వెలిసింటారు ఇక్కడ. ఇది కామాక్షి అమ్మవారి ఆ, గుడి అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్తే మనము కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పక్క ఆ పక్కన సిద్ధేశ్వర స్వామి వెలిసి ఉంటాడు. కుడివైపున స్వా- కామాక్షి అమ్మవారు మనము ఆ, ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వీలు ఉంటుంది అన్నమాట. కామాక్షి అమ్మవారు ఇక్కడ చూసారు కదా. అవును. యా, అది ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు సందర్శించండి, బాగుంటుంది. అట్లాగే గుడికి ఎదురుగా ఇక్కడ పుష్కరిణి ఉంటుంది. పుష్కరిణి చాలా బాగుంటుంది. ఇక్కడ నంది విగ్రహం, నంది విగ్రహం వెనకాల పుష్కరిణి ఉంటుంది. పుష్కరిణిలో ఎప్పుడు నీళ్లు అందుబాటులో ఉంచారు నిర్వాహకులు, చాలా బాగుంది. అక్కడ పక్కన మీరు చూస్తున్నారు కదా, ఇది తిరునాళ్ళప్పుడు ఉపయోగించే రథం. ఆ రథం కోసం.